హలో అండి, Meesho finds under one fifty. Instagram యూట్యూబ్ని ఒకప్పుడు ఒక ఊపు ఊపిన ప్రోడక్ట్ అయితే ఈరోజు మీతో అయితే రివ్యూ షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇదే పిగ్గీ బ్యాంక్. నేను వన్ ల్యాక్ అయితే తీసుకున్నాను. మనీ సేవింగ్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఈజీగా మనీ సేవ్ చేసుకోవాలి, మనం ఎంత సేవ్ చేసామనేది తెలుసుకోవడానికి ఇదైతే బాగా యూజ్ అయితే అవుతుంది. ఇదైతే నేను అండర్ వన్ ఫిఫ్టీలో అయితే తీసుకున్నాను. ఇంకా చూసారా, క్వాలిటీ అయితే చాలా బాగుంది. మనకి ఇక్కడ నెంబర్స్ అవన్నీ కూడా ఉన్నాయి. ఫిఫ్టీస్, టూ హండ్రెడ్స్, హండ్రెడ్ ఇలా అన్నీ కూడా మనకి ఎంత వేసాం ఏంటి అనేది మనకి ఐడియా కోసం అయితే ఇక్కడ మనకి నంబర్స్ అనేవి ఇచ్చారు. అవి మొత్తం టోటల్ క్యాలిక్యులేట్ చేస్తే కనుక మనకి వన్ ల్యాక్ అయితే ఉంటుంది. చూసారా, స్టిక్కరింగ్ కూడా చాలా క్వాలిటీగా చేశారు. స్మాల్ అమౌంట్స్ బికమ్ బిగ్ సేవింగ్స్ అనే కొటేషన్ కూడా మనకైతే ఇచ్చారు. మనీ సేవింగ్కి ఇలాగైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. Comment for link.